నమస్కారం, Atv India news channel కి స్వాగతం. నారాయణపురం మండలం సర్వేలు గ్రామంలో శ్రీ అయోధ్య రామ ప్రతిష్ట సందర్భంగా గ్రామంలో ఉన్న అన్ని దేవాలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నల్లపరాజు పద్మస్వామి ప్రజలకు తన సొంత డబ్బులతో పూజ సామాగ్రి అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ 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 రామలింగేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గుత్తా శేఖర్ రెడ్డి మరియు గ్రామ సర్పంచ్ కట్టెల భిక్షపతి, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, అదేవిధంగా నాయకులు, గ్రామ పెద్దలు, ప్రజలు, యువకులు, ప్రజాప్రతినిధులు పాల్గొని పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
బన్య.